సమయం యొక్క విలువను మనము కొన్నిసార్లు గ్రహించినప్పుడు చాలా నష్టపోతుంటాం. జీవితంలో మనము తిరిగి పొందుకోలేనివి కొన్ని ఉంటాయి. ఒక రాజు ఈ విధంగా సెలవిచ్చాడు, నేను కోల్పోయినవి మరలా పొందుకోలేనివి కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి సమయం, రెండవది యుద్ధభూమిలో మరణించినటువంటి నా సైనికులు. నన్ను ఎంతగా ప్రేమించి ప్రాణం పెట్టేంతగా ప్రేమించినటువంటి సైనికులు వారి యొక్క ప్రాణాన్ని దేశం కోసం, నా కోసం దారబోస్తున్నారు. ఇటువంటి ఒక సైనికుడు నేను కోల్పోతే మరలా నేను తిరిగి పొందుకోలేను. మన జీవితంలో మనం తిరిగి పొందుకోలేనివి కొన్ని ఉంటాయి. ధనం సంపాదించుకోవచ్చు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవచ్చు, డిగ్రీలు సంపాదించుకోవచ్చు, కానీ దైవజన్మ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మనము మనం సంపాదించుకోవాల్సింది ఒకటి ఉంది. ఏం సంపాదించుకోవాలంటే జ్ఞాన హృదయమును మనం సంపాదించుకోవాలి. ఈ జ్ఞాన హృదయం మనం పొందుకున్నప్పుడు మొదటిగా మనం నేర్చుకుంటాం ఏంటంటే సమయం యొక్క విలువను మనం తెలుసుకుంటాం. దేవుని బిడ్డలారా, సమయము మనం సద్వినియోగం చేసుకోవాలి. నా కుమారుడా ప్రయాసపడు, సమయమనక అసమయమనక దేవుని వాక్యాన్ని బోధించు, ప్రజలను రక్షణ నడిపించు. ఒక్క ఆత్మ నశించిపోకూడదు. సమయం మనం జారిపోతే మనం దాన్ని తిరిగి పొందుకోలేం. నీ యవన బలం తగ్గిపోయిన తర్వాత తర్వాత నువ్వేం చేయలేవు. పశ్చాత్తాపడి ఎంత పశ్చాత్తాపడినా సరే అది తిరిగి రాదు. అందుకనే పౌలు భక్తుడు అన్నాడు, సమయాన్ని పోనివ్వద్దు, సమయాన్ని సద్వినియోగం చేసుకునండి అని చెప్తూ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనం, ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేంటో గ్రహించుడి. మనం ప్రతి విషయంలో కూడా మనం ఏది అనుకుంటే అది చేయటం కాదు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇది దేవుని చిత్తమా కాదా, దేవుని చిత్తాన్ని గ్రహించి మనం దేవుని పని చేయాలి.
దైవ చిత్తాన్ని గ్రహించి వాక్యానుసారంగా మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకోవాలి. గమనించండి, సమయమును పోనీయొద్దు, సద్వినియోగం చేసుకునండి. అజ్ఞానంలాగా ఉండొద్దు, జ్ఞానంలో ప్రవర్తించని చెబుతూ మద్యముతో మత్తులయుండుకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులయుండుడి. మనం చేయకూడనివి కొన్ని ఉన్నాయి. మద్యముతో మత్తులై ఉండొద్దు, అందులో దుర్వ్యాపారం ఉంది. మరి ఏం చేయాలి? ఆత్మపూర్ణులై ఉండండి. కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి మహింపరచండి. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఇక కొద్దిపాటి సమయం మనకుంది. ఇప్పుడు ప్రపంచాన్ని ఒకసారి అలాగ మనం చూస్తున్నప్పుడు ఏ క్షణము ఏం జరుగుతుందో మనకు అర్థం కాని పరిస్థితి ఉంది. గమనించండి, ఇటువంటి పరిస్థితులు మనం ఏం చేయాలంటే సమయమును మనం జాగ్రత్తగా మనం చూడాలి. ఈరోజు మన జీవితాలని, మన కుటుంబాలని, మన ఆత్మీయ జీవితాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని దైవికంగా కట్టుకోవటాన్ని మనం పూనుకోవాలి. నీ జీవితము పరిశుద్ధాత్మ దేవునికి నిలయముగా ఉన్నట్లుగా నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు కట్టుకోవడానికి పూనుకోవాలి. మనం పూనుకుందామనండి. నశించిపోతున్న ప్రజలను రక్షణ నడిపించడానికి మనం పూనుకుందాము రండి. దేవుని బిడ్డలారా, ఇది కడవరి దినాలు. ఈ అంచె దినాల్లో మనకు దేవుడు సమయం ఇచ్చిన కొలది ఆ సమయాన్ని దేవుని కోసం ఖర్చు పెట్టాలి.